Nagar Kurnool నుంచి వచ్చాను. ఇప్పుడు ఆ రోజు సీఎం రేవంత్ రెడ్డి గారే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అక్కడ ప్రెస్ క్లబ్లో గ్రూప్ 2 పోస్టులు 2000 ఖాళీలు ఉన్నాయి, గ్రూప్ 3 3000 ఖాళీలు ఉన్నాయి. ఇవి కలిపి మేము అధికారంలో వస్తే గ్రూప్ 2ను 2000కు, గ్రూప్ 3 3000కు పెంచి మేము ఎగ్జామ్ పెడతామని ఆ రోజు సీఎం రేవంత్ రెడ్డి గారే మాకు హామీ ఇచ్చారు. బిశ్వాల్ కమిటీ ప్రకారం 2 లక్షల ఖాళీలు ఉన్నాయని ఆ రోజు సీఎం రేవంత్ రెడ్డి గారే అన్నారు. మరి ఈరోజు అధికారం దక్కినాక రేవంత్ రెడ్డి గారికి బిశ్వాల్ కమిటీ గుర్తు వస్తలేదా? ఈ 2 లక్షల ఖాళీలు గుర్తు రావటం లేదా? మరి ఎందుకు ప్రభుత్వం అధికారం వచ్చాక మరి నిరుద్యోగుల ప్రభుత్వం అన్నాడు. ప్రమాణ స్వీకారం చేసిన రోజే ఇది మా నిరుద్యోగుల ప్రభుత్వం, ఇది ప్రజాపాలన, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలిగించము, ముఖ్యంగా ఎజెండా మా ఎజెండా నిరుద్యోగుల ఎజెండా అన్న ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు రోడ్డు మీదకి నిరుద్యోగులు ఎందుకు వచ్చారు? ఈరోజు రోడ్డు మీద నిరుద్యోగులు కనిపించడం లేదా? మరి బిశ్వాల్ కమిటీ రిపోర్ట్ ఎక్కడ పోయింది? మీకు అసలు రిపోర్ట్ దొరుకుతలేదా? అధికారంలోకి వచ్చి ఇంత అహంకారమా? 10 సంవత్సరాల అహంకార ప్రభుత్వాన్ని గద్దె దించినాము, మీకు కూడా గద్దె దించే రోజులు దగ్గర పడతాయి. మా నిరుద్యోగులతో పెట్టుకున్న ఏ ప్రభుత్వం కూడా ఎక్కువ కాలం నిలవదు అని ఈ ముఖంగా మేము నిరుద్యోగుల తరపున ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాము. ఎట్టి పరిస్థితిలో గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచాలి, నవంబర్ డిసెంబర్లో ఎగ్జామ్ జరపాలి. ఖచ్చితంగా ప్రభుత్వం దీని మీద సీరియస్గా రేపు క్యాబినెట్ మీటింగ్లో కూడా చర్చించాలని ఈ ముఖంగా తెలియజేస్తున్నాం నిరుద్యోగుల తరపున.
నాకుంది పెట్టే సత్తా మీకుందా? 4 రోజులు వరుసగా రాస్తాము, మీరు పోస్టులు పెంచి నవంబర్లో పెట్టండి, సిద్ధంగా.